ఖలా వరంగల్ చింతల్ గ్రౌండ్ లో పద్మశాలి కార్తిక వనభోజన కార్యక్రమం ఘనంగా జరిగింది. భిన్నత్వంలో ఏకత్వం మన భారతదేశ ప్రత్యేకత అని, విభజనలు లేకుండా పద్మశాలిలు అంతా ఐక్యంగా కొనసాగాలని అటవీ, పర్యావరణ, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పిలుపునిచ్చారు.
వడ్నాల నరేందర్ గారు, ఆడ ప్రవీందర్ గారు, గోరంట్ల రాజు, పుష్ప సతీషు, మహిళలందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్న మహిళలందరూ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. కార్తీక మహోత్సవ కార్యక్రమం అనేది వనభోజన కార్యక్రమం. గతంలో నైవేద్యం పెట్టి వటవృక్షం కింద భోజనాలు ఏర్పాటు చేసుకునే ఈ కార్యక్రమాన్ని అందరికీ కూడా మన సాంప్రదాయాలు భవిష్యత్ తరాలకు తీసుకువెళ్లే విధంగా చేసినటువంటి జిల్లా పద్మశాలి సంఘం సభ్యు నాయకులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అందరికీ శుభాకాంక్షలు.
పద్మశాలి కార్తీక మాస వనభోజనోత్సవం కార్యక్రమం సందర్భంగా వరంగల్ హన్మకొండ ప్రాంతానికి సంబంధించిన పద్మశాలి బిడ్డలందరూ చేస్తున్నా ఈ ప్రాంత ప్రజలే కాకుండా వివిధ ప్రాంతాలలో రిటైర్డ్ ఎంప్లాయీస్, అదేవిధంగా ఉన్నతమైన వర్గాలు, అన్ని రంగాల్లో ప్రాంత ప్రజలందరూ కూడా మేము కోరుకునే రీతిగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన రాజకీయ రంగంలో అభివృద్ధి చెందలేకపోతున్నామనే ఒక పద్మశాలిలే నాయకత్వం ఉండాలనే భావాన్ని తీసుకొచ్చే విధంగా ఇవాళ కార్తీక మాస వనభోజనోత్సవం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో చేసుకొని వాళ్ళందరూ కూడా సమయం ఇచ్చి దీపోత్సవం వరకు ఉంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
గత 5 సంవత్సరాల నుండి ఈ వనభోజ కార్యక్రమాలు చేస్తున్నాము. మేము అందరినీ మన చందారూపంగా అడిగి వారిని మీరే చూస్తున్నారు. విజయవంతంగా జరిగింది. దాదాపు 4000 మంది ఇప్పటికే కనబడుతున్నారు. ఇంకా సాయంత్రం వరకు ఇంకో 1000 మంది ఇస్తున్నాము. కాబట్టి ఈ సభకు వచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.